గోరింటాకు పెట్టుకుంటారు? దీనివల్ల ఆరోగ్యానికి ఎలాంటి లాభం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో ఈ గోరింటాకుకు ఓ ప్రత్యేకత ఉంది. మిగతా రోజుల్లో పెట్టుకున్నా పెట్టుకోపోయినా ఆషాఢంలో ప్రతి ఆడపిల్ల తమ చేతులు కాళ్ళకి అందంగా గోరింటాకు పెట్టుకుంటారు. అది ఎర్రగా పండితే మురిసిపోతూ ఉంటారు. అయితే ఇది కేవలం అందంగా కనిపించేందుకు మాత్రమే కాదు, దీనివల్ల ఎన్నో లాభాలు కూడా ఉన్నాయి. జ్యేష్ఠ మాసంలో కురవడం మొదలైన వర్షాలు ఆషాఢ మాసానికి ఊపందుకుంటాయి. అలా తరచూ వర్షపు నీటిలో నానక తప్పదు. ఇక పొలం పనులు చేసుకునేవారు, ఏరు దాటాల్సి వచ్చేవారు ఈ కాలంలో కాళ్ళు చేతులను తడపకుండా రోజుని దాటలేరు. ఇలాంటి సమయంలో చర్మ వ్యాధులు రావడం, గోళ్లు దెబ్బతినడం సహజంగా జరుగుతూ ఉంటాయి. అయితే గోరింటాకు పెట్టుకుంటే కొద్ది రోజుల పాటు ఈ సమస్యలు తగ్గుతాయి. ఆషాఢ మాసం నాటికి గోరింట చెట్టు లేత ఆకులతో కలకల్లాడుతూ ఉంటుంది. ఈ సమయంలో గోరింటను కోయడం వల్ల చెట్టుకి ఏమంత హాని ఉండదు. పైగా లేత ఆకులతో చేతులు ఎర్రగా పండుతాయి. ఆషాఢం నాటికి